ముమ్మిడివరం నియోజకవర్గం తిల్లకుప్పలో శ్రీ సత్తెమ్మ తల్లి నూతన విగ్రహ మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి భీమవరం జనసేన పార్టీ నాయకుడు మల్లినీడి బాబీ, ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ పాల్గొన్నారు. నూతన ఆలయానికి వెండి విగ్రహంతో పాటు శటగోపంను ఆలయ కమిటీ సభ్యులకు మల్లినేడి బాబీ అందించారు. ఈ సందర్భంగా శ్రీ సత్యమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేనకు మంచి ఆదరణ లభిస్తుందని, త్వరలోనే అధికారంలోకి రావటం ఖాయమని తెలిపారు.
మరి గ్రామస్తులందరికీ, తిల్లకుప్ప గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ముండ్రు నరసింహారావు గారు, మరి అలాగే వారి ఫ్యామిలీ, ముండ్రు ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఈ టెంపుల్ నిర్మించడం చాలా సంతోషం. అలాగే నా మిత్రుడు మరి బాబీ గారు భీమవరం నుంచి మరి ఈ టెంపుల్ నిర్మాణం సందర్భంగా వారు రావడం, మరి నరసింహారావు గారు మిత్రులైన వారు మరి ఆ శటకోపం, వెండి శటకోపం ఈ సందర్భంగా అమ్మవారికి ఆయన అందించడం చాలా సంతోషం. అలాగే రేపు రాబోయే రోజుల్లో సత్తమ్మ తల్లి దయ వల్ల మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగాను మరి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా మరి చేయాలని ఆ అమ్మను కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి పిలిచిన మరి తిల్లకుప్ప ప్రజలందరూ.
ముమ్మిడివరం నియోజకవర్గంలో తిల్లకుప్ప గ్రామంలో మన సత్తమ్మ తల్లి ప్రతిష్ఠ ఈరోజు చేయడం జరిగింది. దీనికి అతిరథ మహారాజులు అందరూ కూడా వచ్చి వెళ్ళడం కూడా జరిగింది. దీనికి ప్రత్యేక అతిథిగా మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ గారు ఇక్కడ రావడం జరిగింది. అమ్మ దయ వల్ల పితాని బాలకృష్ణ గారిని ఎమ్మెల్యే చేయవలసిందిగా, అమ్మవారు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా చేసి అమ్మ ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఆ సత్తమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ గ్రామస్తులు.